వచ్చేసింది.
చూడండి ఫ్రెండ్స్, చూసారా? ఇట్లా పట్టాలా అంటే ఆ చిలుక. హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, నా పేరు కృష్ణ. ఈరోజు మేము పొలాల్లోకి వచ్చామండి పక్కన. ఎందుకంటే రాత్రి వర్షం పడింది. ఆ వర్షానికి పీతలు పట్టేందుకు వచ్చాము. చూడండి చుట్టుపక్కల చూస్తున్నారు కదా, చూడండి ఓ పీతలు పడుతున్నారు ఆ అబ్బాయి. ఆ పీతలు పట్టేది అబ్బాయి మా కోసమే. కాకపోతే లేవండి, చాలా వరకు చచ్చిపోయినాయి. ఎక్కడో ఒక దగ్గర ఎతికితే దొరుకుతాయి. చూద్దాం ఉన్నాయో, మొత్తం కోరాకు సరిపోతాయో లేవో. పట్టిన తర్వాత కొన్ని మీకు కూడా చూస్తాం. చూడండి ఆ పక్క కూడా కొంతమంది పడుతూ ఉన్నారు, చూస్తున్నారు కదా, వాళ్ళు కూడా పడుతున్నారు. మిగతాది అవి ఉన్నాయో లేవో పట్టేటప్పుడు కూడా చూపిస్తాం, చూస్తూ ఉండండి. చూడండి ఒక పీతనైతే పట్టాడు, కష్టపడి లాగుతున్నాడు కదా, దాన్ని పట్టాడు అన్నమాట. ఎత్తుకరారే, ఇదే ఫస్ట్ ఎంటకాయ.
కాదు,
చూడండి ఇదిగో పెద్దదే. చాలా వరకు చచ్చిపోయినాయి ఇవి. కానీ అక్కడక్కడ మాత్రం ఎతకతా, చాలా అక్కడక్కడ ఎతికితే మాత్రమే దొరుకుతాయి. చూస్తున్నారు కదా అయ్యగడ. ఎందుకంటే అయ్యగడ ఇక్కడ ఎందుకున్నాయంటే మాత్రం బీడు పొలాలు ఇవి, ప్లాట్లు వేస్తారు కదా, అందువల్ల ఉన్నాయి. లేకపోతే పంట పొలాలు అయితే అసలు ఉండవు. ఎందుకంటే ఈ మందులు కొట్టి చాలామంది గులుకులు మందు కొట్టి చాలా వరకు ఎంటకాయలన్నీ చచ్చిపోయినాయి. పొలాలు అయితే ఒకటి కూడా కనపడదు. చూడండి గిట్ట ఇరిగిపోయింది.
వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది, పటా అనింది, ఇరిగిపోయింది గిట్ట.
ఇదిగో గిట్ట అయితే ఇరిగిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఇదిగో గిట్ట ఇరిగిపోయింది. ఎంటకాయ అయితే లోపలికి వెళ్ళింది. అది ఇంక దొరకదు దొరకదు తెలియదు.
గిట్ట పెట్టేస్తున్నారు.
ఉందా అడ్డమా? ఉందా? వెళ్ళిందే.
ఉంది గిట్ట పట లోడేటప్పుడు ఊడిపోయింది.
కష్టపడి గిట్ట పట్టిన కాడ చూడండి, అయితే గిట్టనైతే ఇంచేసి వెళ్ళిపోయింది అది.
చెయ్యి అన్నాడా?
ఇంకా దొరకదు దొరకదు, లోపలికి అంటే ఇంకా లోతులకి వెళ్తుంది అనమాట అది. చూద్దాం దొరకదు దొరకదు. చూడండి మొత్తం పచ్చగా ఉన్నాయి వర్షం పడే లోపల. చూడండి వీళ్ళందరూ చూసారా, పిల్ల జల్ల అందరూ, అంటే చిన్న చిన్న పిల్లకాయలు కూడా మొత్తం వీళ్ళందరూ ఎండకాయలు పట్టేదానికి వచ్చారు మాకు. చూడండి ఎంత కష్టపడుతున్నారు వీళ్ళందరూ. వీళ్ళందరూ మా కోసం వచ్చారు పాపం. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళంతా ఈ చిన్న చిన్న పిల్లకాయలు అయితే పట్టలేరు కానీ అయినా తోడుకొచ్చారు వాళ్ళు. చూడండి ఎట్లాగుండారు, హంగామాగా ఉండారు. అంటే జనాలు అందరూ ఓ అంటున్నారు, పిల్లకాయలు జలకాయలు అందరూ. చూడ పడుతున్నాడప్పటికి గోడ ఏదో దొరికిందో లేదో. ఉందరా, పట్టేశారా?
ఉంది పైన.
కష్టపడుతున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. మీరు మాత్రం లైక్ మాత్రం కొట్టండి.
చూడండి, అదిగో పట్టేశారు అయితే ఎంటకాయ అయితే పట్టేశారు.
అటే అటేసి కింద కింద కింద.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. అదిగో చూసారు కదా,
ఇదిగోరా.
ఈ విధంగా పడుతున్నారు. చాలా కష్టపడుతున్నారు పిల్లలు అయితే.
తీసుకోండి.
మీరు మాత్రం తప్పకుండా లైక్ కొట్టండి ఫ్రెండ్స్. చూడండి మా కోసం ఎంత కష్టపడుతున్నారు. మేమైతే ఇంకో దగ్గరకు వచ్చేసాం చూడండి. ఇక్కడ బాగా ఎక్కువ కనపడుతున్నాయి బొక్కలు. చూసారా నీళ్ళ ట్యాంకి చూడండి. సైకిల్ కాడ తీసుకొని పొలాల్లోకి వచ్చినాం. మావాడు సైకిల్ కాడ తీసుకొచ్చాడు చూడండి. అందరూ పడతా ఉన్నారు ఎంటకాయలు. ఇక్కడ పెద్ద పెద్ద బొక్కలు ఉన్నాయి చూస్తున్నారు కదా. ఇదంతా బొక్కలే. ఇక్కడ మిగతా ఎంటకాయలు ఆడ పెట్టారు. ఎక్కడెక్కడ బొక్క ఉంది చూడండి. ఇక్కడ ఒక ఎంటకాయని పట్టారు చూడండి. చూస్తున్నారు కదా. ఎవరు ఇరిగిపోద్ది గిట్ట.
వదిలే లేపేస్తాను పైకి.
లేపు, అట్టే లేపు
ఇదిగో కవర్ పెట్టండి. బా వేసుకుంటా వేసుకుంటా వేసుకుంటా.
లేపు, కొంచెం బయటకని
వేసేస్తా. అది
లేపు లేపు. చూసారా చూడండి ఎంటకాయ వచ్చేసింది. అంటే నేను మామూలుగా వచ్చి నేను వేసి ఇచ్చాను, అంటే నేను వీడియో తీయలేను కదా, అందుకని ఆ ఉచ్చుని ఆ పక్క మా ఆయన చేతికి ఇచ్చి అప్పుడు వీడియో తీశానండి. చూడండి ఆ అమ్మాయి ఒక ఎంటకాయ పట్టుకొచ్చింది, ఇగో ఈ అబ్బాయి ఒక ఎంటకాయ పట్టుకొచ్చాడు. మొత్తం చూడండి మనిషికి ఒక ఎంటకాయ పెట్టే లోపల కొంచెం భిన్న కవరు నిండిపోయేట్టుకుంది.
దీన్ని రండి రా.
జాగ్రత్తగా వేయండి. మీకు ఒక చెట్టు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూశారు కదా ఈత చెట్టు. ఈత చెట్టు ఏంది అని ఆశ్చర్యపోతున్నారా? నేను ఎందుకు చూపించానంటే ఈత చెట్టు చిన్న ఈత చెట్టు గీశారు చూడండి ఫ్రెండ్స్. చూశారు కదా, అంటే పెద్ద చెట్లు అయితే గీసేది చూసి ఈత చెట్లు కళ్ళుకి, ఈ చిన్న చెట్టు కూడా వదలలేదు. ఎందుకంటే ఇక్కడ చాలా తక్కువ అనమాట, ప్లాట్లు చేసేసిన వల్ల చెట్లు అనేది తక్కువ, అందువల్ల ఈ చిన్న చెట్టుని కూడా వదలలేదు, గీశారు చూడండి. చూశారు కదా. ఇంకా చీమలు అయితే ఇంకో ఈ రోజే తీశారు దీన్ని చూడండి, చెమ్మ అట్టే ఉంది చూశారు కదా. చీమలు అట్టే ముసిరిపోనాయి. చాలా ఫేమస్ ఫ్రెండ్స్ ఈతకళ్ళు. ఎందుకంటే ఈ ఈతకళ్ళు అనేది మీకు ఎండబడిన దాకా దొరకవు. ఎందుకంటే తాటికళ్ళు చూస్తుంటారు, టెంకాయ కళ్ళు చూస్తుంటారు, కానీ అవి మధ్యాహ్నం సాయంత్రం కూడా కనిపిస్తాయి మీకు తాటికళ్ళు, ఈత మామూలుగా టెంకాయ కళ్ళు. కానీ ఈతకళ్ళు మాత్రం మీకు సామాన్యంగా దొరకవు. ఎందుకంటే వీటికి అంత డిమాండు. 5 గంటలకల్లా వచ్చేస్తారనమాట కస్టమరు ఈ చెట్ల కాడికి. ఇప్పక ముందుగానే వచ్చేస్తారు కస్టమర్లు గౌడు దగ్గరికి. ఇంకా గౌడు ఇప్పంగానే ఒక 10-15 నిమిషాల లోపల, అరగంట లోపల అయితే కళ్ళు మీకు దొరకవు. ఎందుకంటే ఈ ఈతకళ్ళు అంత ఫేమస్, పల్లెటూరులో చాలామంది తెలుసు. ఒకవేళ ఈతకళ్ళు తాగిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఫ్రెండ్స్, అది నిజమా కాదనేది మాత్రం మీరు కామెంట్ చేయండి.
వీడియో తీసా? ఇక్కడ ఒక ఎంటకాయ ఉంది, ఒక ఎంటకాయ పట్టింది చూడండి. ఇక్కడ ఉంది చూడండి. ఇదిగో ఉచ్చి అయితే వేసాను, ఇంకా లోడితే అడ్డంగా ఉంది, లోడాల. వాళ్ళు గడ్డపారలు ఎత్తుకురమ్మంటే అట్టెళ్ళున్నారు చిన్న సరుగోళ్ళు, అందుకని నేనే లోడుతున్నాను. మరి గట్టిగా
వెళ్ళిపోతుందేమో. చచ్చాయి.
సై. ఇక్కడ ఒక ఎంటకాయ ఉంది చూడండి. ఆ అమ్మాయి అయితే పాపం చేయబెట్టి చేయబెట్టి పట్టలేకపోయింది, అందుకని మా అబ్బాయిని పిలిచాను పట్టమని. పడుతుందిరా? చేయి పడుతుందా? కలుగులో దూరుతుందా లేదా? ఉందా? ఎంటకాయ ఉందంట, కారస్తుందంట, అందుకనే అమ్మాయి బట్టలేకపోయింది పాపం. అలసిపోయారు ఎంటకాయలు పట్టి పట్టి పాపం పిల్లకాయలు. చూడండి, ఇగో కనీసం బండి గడి లేకుండా వచ్చేసాడు చూడు ఎంటకాయలు పట్టేదానికి. కష్టపడుతున్నారు మా కోసం. తగలదే పాపం. ఇప్పటికే రెండు గంటల పైన అయింది ఎంటకాయలకు వచ్చి, అయినా పట్టి పట్టి పాపం అలసిపోయినారు ఎంటకాయలు బట్టి. ఇలా ఎన్ని ఎంటకాయలు పట్టావు నువ్వు? ఎన్ని ఎంటకాయలు పెట్టారా? ఈయన మా ఊరు చిన్న మేస్త్రి కొడుకు ఈ అబ్బాయి, అందుకే బండి లేకోకుండా డైరెక్ట్ వచ్చేసాడు. అంటే వాళ్ళ నాయన మేస్త్రి కదా, అందుకని మాకు కూడా ఇక్కడ మేస్త్రికి వచ్చాడు. అక్కడ వాళ్ళ నాయన ఏమంటే ఇంటి దగ్గర మేస్త్రిగా ఉన్నాడు, కానీ మాకు వచ్చి వాళ్ళ కొడుకు మేస్త్రిగా ఉన్నాడు ఇక్కడ ఎంటకాయలు పెట్టేదానికి. ఆ అబ్బాయి వచ్చేమో మేస్త్రి కొడుకు, ఈ పక్క ఈ అమ్మాయి వచ్చి మేస్త్రి కూతురు. అందరూ ఎంటకాయలు పట్టేదానికి వచ్చారు మా కోసం కష్టపడి. అది దొరికింది, రాలేనక లాగిరదనే కింద నుంచి పెట్టి లాగి, అది చెయ్యి బొక్క పట్టట్లా, అందువల్ల లాగలేకపోతున్నారు ఫ్రెండ్స్. నీళ్ళు ఉన్నాయి కింద, అంటే వర్షం పడింది కదా అందువల్ల కొంచెం నీళ్ళు ఉన్నాయి. ఏం కనపడలే, ఇంకా తగల.
ఇదిగో
చిన్న.
ఎంటకాయ అదనమాట, పట్టుకో. మొత్తానికి ఎంటకాయనైతే బయటకు లాగేశాడు. చూసారు కదా, కష్టపడి బయటకు లాగేసినారు ఎంటకాయని. మొత్తం ముగ్గురు చూడండి కష్టపడ్డారు.
వచ్చేసింది.
చూడండి ఫ్రెండ్స్, చూసారా ఇట్లా పట్టాలా అంటే ఆ చిలిగితేనే మాత్రమే బయటకు వస్తుంది. కొన్ని అయితే రావు, కొన్ని మాత్రం వస్తాయి. చూసారు కదా ఎలా పట్టేసాం ఈజీగా. అంటే ఇట్లా చిలిగితే కొన్ని ఈజీగా దొరుకుతాయి, కానీ లోడాలంటే మాత్రం కొంచెం కష్టం. మొత్తానికైతే ఎంటకాయలు అయితే పట్టేసాం ఫ్రెండ్స్. ఏట అయితే అయిపోయింది. చూడండి మొత్తం గుట్టగా అందరినీ నిలబెట్టా. చూడండి అందరు నిలబడ్డారు. చూసారు కదా. ఇంకా ఎన్ని ఎంటకాయలు పట్టామనేది చూపిస్తాను. వీళ్ళందరూ కలిసి పట్టిన ఎంటకాయలు ఇవి. చూడండి పిల్లకాయలు అందరూ కలిసి పట్టినట్టువి. ఇది ఎంటకాయలు చేపించు. చూడండి ఎంటకాయలు అయితే ఈ పట్టింది చూస్తున్నారు కదా. ఇవి ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత కడిగితే కొంచెం నీట్గా వస్తాయి, ఎందుకంటే మొత్తం బురద బురద అయిపోయినాయి. చూడండి మొత్తం ఈ ఎంటకాయలు
లాగరా.
చూడండి. అంతే ఫ్రెండ్స్, వీడియో టైం అయితే అయిపోయింది. ఎందుకంటే మేము ఉదయం 10 గంటలకు వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు టైం ఎంత, 4 పైన అవుతుంది. అందరు చూడండి ఎట్లాగా బేజారిపోయారో, లోడు లోడు లోడి. వీళ్ళకి ఎవరికి ఆకలి అయినట్లేదు, మొత్తం అందరూ అలసిపోయినారు అయితే ఎంటకాయలు బట్టి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.